పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు నిర్గమకాండము 18వ అధ్యాయము 3వ వచనాన్ని గనక మనం చదవగలిగినట్లయితే అతడు అంటాడు, అతడు అన్య దేశములో నేను పరదేశిని అనుకుని వారిలో ఒకని గెర్షోమని పేరు పెట్టును. నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాటును నన్ను తప్పించునని రెండవ వానికి ఎలియాజర్ అని పేరు పెట్టెను. ఇక్కడ మోషే వద్దకు తన మామయ్య అయిన యిత్రో తన భార్యను తన యొక్క బిడ్డలను తీసుకుని వస్తూ ఉన్నాడు. అదే యిత్రో గారి యొక్క కుమార్తె సిప్పోరాను మరియు వారి యొక్క మనవలను తీసుకుని వస్తున్నాడు. తీసుకొచ్చిన తర్వాత, అయ్యా ఇదిగో మీ బిడ్డలను ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి వారి దగ్గరకు వచ్చిన తర్వాత ఇద్దరికి పేర్లు పెడుతున్నాడు. ఏమని పెడుతున్నాడు అంటే, పెద్దవానికి గెర్షోము అని పేరు పెడుతున్నాడు, రెండో వానికి ఎలియాజరు అని పేరు పెడుతున్నాడు. ఇలా పేర్లు పెట్టడంలో మోషే యొక్క ఆత్మీయ పాళ్ళు ఎంత గొప్పవో, మోషే యొక్క ఆత్మీయ గుణాతిశయాలు ఎంత గొప్పవో మనకి తెలియచడానికి ఇక్కడ చక్కని ఆస్కారాన్ని ప్రభు మనకు చూపిస్తున్నాడు. అదేమిటంటే, ఇప్పుడు మొట్టమొదటిగా వ్యక్తి ఏమంటున్నాడు? తను తాను ఏమనుకున్నాడు చెప్పనా? నేను పరదేశిని అనుకుంటున్నాడు. ఆగండి ఒకసారి. పరదేశిని అనుకుంటున్నాడు. ఎప్పుడు అనుకుంటున్నాడు? దేవుడు అతనికి ప్రపంచంలోకెల్లా అతి శ్రేష్టమైన సివిలైజ్డ్ కంట్రీలో మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిన తర్వాత, ఈ ప్రపంచవ్యాప్తంలోకెల్లా గొప్ప నాయకుడుగా పేరు తెచ్చుకున్న తరువాత, ఎన్నో గొప్ప గొప్ప సాహస కార్యాలు చేసిన తర్వాత, మా అంతటోడు లేడు అని విర్రవీగుతున్నట్టు ఫరో సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచేసి ఆ దేశపు దేవతలన్నింటినీ నేలకు ఈడ్చిన తరువాత, గొప్ప స్థానం వచ్చిన తర్వాత, in other words, after settling himself, తన్ను తాను స్థిరపరచుకున్న తరువాత, he is calling himself an alien on the earth. ఈ భూమి మీద నేను ఇంకనూ పరదేశిని అని అనుకుంటున్నాడు. దాని అర్థమేంటి చెప్పనా? నువ్వు ఎంత స్థిరపరచబడినా ఈ లోకంలో, ఈ లోకంలో నీకు ఎంత చదువున్నా, ఈ లోకంలో నీకు ఎంత జ్ఞానం ఉన్నా, ఈ లోకంలో నీకు ఎంత పలుకుబడున్నా, ఈ లోకంలో నీకు ఎంత మంది మాల్బలం ఉన్నా, ఈ లోకంలో నువ్వు ఏమి సాధించినా, know that you're a foreigner. నువ్వు ఒక పరదేశివి అన్న సంగతి మనము గమనించాలి. హెబ్రీ గ్రంథకర్త మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, మనము పరదేశులమును యాత్రికులమై ఉన్నాము అని అంటాడు. ఇంకా ఆ చివరి అధ్యాయాలు కనుక మనం ఆలోచన చేసినట్లయితే, నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు అని అంటున్నాడు. హలో, ఈ మాటలు ఆలకిస్తున్న నీవు, నాకు ఇదే శాశ్వతం, ఈ అందమే శాశ్వతం, ఈ బలమే శాశ్వతం, నన్ను ఎంతమంది ప్రేమిస్తున్నారు, నా కోసం ఆ అమ్మాయి చాలా ఎదురు చూస్తుంది, నా కోసం అబ్బాయి ఎంతగా ఆరాధిస్తున్నాడు, నా కోసం ఆ ఆంటీ గారు ఎలాగున్నారు, నా కోసం ఆమె ఎలాగుంది, నా కోసం అంకుల్ ఎలాగున్నాడు. అమ్మ, ఏ ప్రేమ శాశ్వతము కాదు, ఏ జీవితం శాశ్వతము కాదు, చివరికి నీవు నీవే శాశ్వతము కాదు. ఈ రోజున్న నవ్వు కూడా నీకు శాశ్వతం కాదు.
ఈ రోజు నీకున్న బ్యాంక్ బ్యాలెన్స్ శాశ్వతం కాదు. ఈ మాట మోషేకి ఎప్పుడో అర్థమైంది. అందుకే అంత సంపాదించిన తరువాత నేను పరదేశిని అని అనుకుంటున్నాడు. రెండోదిగా అతను ఎలియాజరు అని పేరు పెడుతున్నాడు. మీరు ఆలోచన చేశారా? ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేయండి. వీటన్నిటిలో కూడా నేను కాబట్టి సాధించాను అని అంటలేదు అతను. మనం కాబట్టి ఎరగదీసేసాం అని అంటలేదు. నా, నే, నాది, మనది, నాన్న కాబట్టి చేశాను అంటలేదు ఆయన. ఏమంటున్నాడు చెప్పనా? ఈ పేరు పెట్టడంలో he is giving all the credit to the Lord God. ప్రభు అయిన దేవునికి మాత్రమే సమస్త మహిమ ఆరోపిస్తున్నాడు. ఆరోపిస్తూ ఆరోపిస్తూ అంటున్నాడు, He is my helper. ఆయనే నా సహాయకుడు. సహాయం చేయలేదా? ఇంతకాలం నడిపించిన దేవుడు, ఎంతకాలం సహాయం చేసిన దేవుడు, నేడున్నట్టుగా నిన్ను తీసుకొచ్చిన దేవుడు ఇక్కడ నుండి కూడా తీసుకెళ్ళగలడు. ఇంతకాలం నీ పరిచర్యలో సహకారం చేసిన దేవుడు, ఇంతవరకు ఇల్లు కట్టడానికి సహాయం చేసిన దేవుడు, ఇంతవరకు నీ పిల్లల్ని పెంచి పోషించడానికి సహాయం చేసిన దేవుడు, ఇంతవరకు ఈ పరిస్థితిని, ఈ సంసారపు నావను లాగడానికి సహాయం చేసిన దేవుడు ఇక్కడ నుండి కూడా సహాయం చేస్తాడు. నువ్వు చేయాల్సిందల్లా ఆయన సహాయాన్ని వేడుకోవాలి, ఆయన సహాయాన్ని గుర్తించాలి. దా అయిపోయింది.